సంస్మరణ వారోత్సవాల ముగింపు సందర్భంగా అక్టోబర్ 31న పశ్చిమ గోదావరి జిల్లా పోలీసు ఆధ్వర్యంలో Bhimavaram పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ ఘనంగా జరిగింది. జిల్లా SPAdnanNayeemAsmi ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీ వి భీమరావు గారు పర్యవేక్షించిన ఈ ర్యాలీ ప్రకాశం చౌక్ నుండి ప్రారంభమై ముఖ్య కూడళ్ల గుండా సాగి అంబేద్కర్ విగ్రహం వద్ద ముగిసింది. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ భీమారావు మాట్లాడుతూ, ప్రజాస్వామ్య పరిరక్షణ, అంతర్గత భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు అమరవీరుల సేవలు చిరస్మరణీయమని అన్నారు. వారి త్యాగాలు ప్రతి పోలీసు సిబ్బందికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా arm reserve DSP MVV Satyanarayana, special branch inspector KVVN Satyanarayana, one town inspector M Nagaraju, arm reserve inspector K Venkatrao, ఇతర అధికారులు, విద్యార్థులు, స్థానిక యువత పాల్గొని కొవ్వొత్తులు వెలిగించి అమరవీరులకు నివాళులర్పించారు.
యాక్చువల్గా ఈరోజు భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి. దాంతోపాటుగా మనం కూడా 21వ తారీఖు నుంచి ఈ నెల ఈ రోజు వరకు కూడా పోలీస్ అమరవీరుల వారోత్సవాలు జరుపుకున్నాం. మధ్యలో కొన్ని అనివార్య కార్యాల వలన కొన్ని కార్యక్రమాలు అవ్వలేదు, కానీ అన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21 నుంచి 31 వరకు పోలీస్ పరంగా అమరవీరులను స్మరించుకుంటూ చివరి రోజు ఆయన ఈ రోజు మళ్ళా సర్దార్ వల్లభాయ్ పటేల్ మహానుభావునికి ఉదయం మనం యూనిటీ రన్ చేసాం. ఈ విధంగా ఈవినింగ్ మన మృతవీరులను తలుచుకుంటూ CandleRally కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయం మన గౌరవనీయులైన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు హాజరయ్యారు, సీనియర్ ఆఫీసర్స్ అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అదేవిధంగా మన అడిషనల్ ఎస్పీ గారిని కూడా మాట్లాడతారు ఒకసారి.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మనకు అక్టోబర్ 21 నుంచి ఈరోజు 31 వరకు వివిధ కార్యక్రమాలు అమరవీరుల గురించి మనం చేసుకోవడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. మన గౌరవ జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో, అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఎంతో మనము ఘనంగా జరుపుకున్నాం.